హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Modern Mantra. వేసవకాలం వచ్చేసింది, మామిడి పళ్ళు తెచ్చేసింది. మామిడి పళ్ళు అంటే ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు కదా. ఒకటా రెండా పెద్ద రసాలు, చిన్న రసాలు, చెరుకు రసాలు, నూజివీడు రసాలు, పాపారావు కోవా, బంగినపల్లి, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. నాకైతే బంగినపల్లి అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీకేది ఇష్టమో కామెంట్ చేయండి. రసం మామిడి పండు కూడా ఇష్టమే, కానీ తినడమే కొంచెం కష్టం. చిన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు రసం మామిడి పళ్ళు తింటే మూతంతా అయిపోతుందని ఒక భయం, పళ్ళల్లో ఇరుక్కుపోతుందని రెండో భయం, అన్నిటికంటే పెద్ద భయం నేను తినేటప్పుడు టెంక ఎగిరెళ్ళి పక్క వాళ్ళ కంచంలో పడితే షేమ్ షేమ్ అయిపోతాం బాబోయ్ అని చిన్నప్పుడు తినడానికి చాలా భయం వేసేది. ఏదేమైనా మామిడి పండు అనేది ఒక ఎమోషన్ కదా. ఇవి మా సీజన్ ఫస్ట్ మామిడి పళ్ళు. ఈ సీజన్లో ఫస్ట్ టైం వచ్చినప్పుడు మల్లెపూలైనా మామిడి పళ్ళైనా మేము భగవంతుడికి, బ్రాహ్మడికి, అలాగే ముత్తైదుకి ఇచ్చిన తర్వాతే మేము తింటాము. అలాగే మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంకా హెల్ప్ చేసే వాళ్ళందరికీ కూడా పంచుతూ ఉంటాం. ఎందుకంటే షేరింగ్ is caring కదా.